నమస్తే ఫ్రెండ్స్, నేను లులు mall shopping వెళ్ళినప్పుడు మూడు రకాల బియ్యాలు తీసుకొచ్చాను. వడి రైస్, చిట్టి ముత్యాల బియ్యం మరియు దంపుడు బియ్యం తీసుకొచ్చాను. వడి రైస్ అంటే కేరళ రెడ్ రైస్ అని కూడా అంటారు. ఈ రెడ్ రైస్ని కేరళలో ఎక్కువగా తింటుంటారనమాట. అక్కడ వాళ్ళకి అదే ముఖ్య ఆహారం. చిట్టి ముత్యాల బియ్యంతో చేసిన పలావులు బయట నేను తిన్నాను, కానీ ఇంట్లో ట్రై చేద్దామని ఈసారి తీసుకొచ్చాను. మొదటిసారి వండడం అవుతుంది. నేను రెడ్ రైస్ మరియు దంపుడు బియ్యం చాలాసేపు నానబెట్టి అండ్ చాలా ఎక్కువ నీళ్లు పోసి ఉడకబెట్టాలి. అయినా కూడా మనకది బియ్యం బియ్యంగానే ఉంటుంది. వీటిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం చేత నార్మల్ రైస్ తినే అలవాటున్న మనకి అంత త్వరగా నచ్చదు. అందుకే నేను వాటిని దోశల పిండిగా ఉపయోగించుకుంటాను. లులు మాల్లో వీటి ధర ఆన్లైన్లో దొరికే వాటితో పోలిస్తే చాలా తక్కువ. నాకైతే డైరెక్ట్గా లులు మాల్లో కొనుక్కొని ఉపయోగించుకోవచ్చు అనిపించింది. Thanks for watching. Bye.